హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఐదవ తేదీన సోమవారం రోజున వీరికి జరగబోయే సంఘటనల గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. వీరికి గంభీరత్వమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు, శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహరాశి వారి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు సూర్య భగవాని యొక్క అనుగ్రహాన్ని పొందాలన్న, సూర్యుని యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు లేకుండా ఉండాలి అన్న ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అంతేకాదు, సూర్య భగవానుడికి ప్రతి ఆదివారం కూడా ఈ సింహరాశి వారు వ్యక్తులు అర్ఘ్యాన్ని సమర్పిస్తే గనక వీరికి ఉన్న సమస్యలు తిరిగిపోయి ఇక వీరికి తిరుగులేని ఐశ్వర్యం, అదృష్టం అనేది వీరికి వస్తుంది. అంతేకాకుండా వీరు చాలా ఆరోగ్యం కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. కనుక ఈ వీరి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం కూడా లభిస్తుంది. ఇంకా ఈ రాశి వారి వ్యక్తిలో జన్మించినటువంటి వ్యక్తులకి మే ఐదవ తేదీ తేదీన సోమవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ సింహ రాశి వారికి ఈ రోజున బాధ్యతలతో కూడుకొని ఉంటుంది. ముఖ్యమైన పనులను విజయవంతంగా అయితే పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ సింహరాశి వారు వృత్తిల్లో మీ పట్ల నమ్మకం అయితే పెరుగుతుంది. మీ బాస్ లేదా మీ ఉన్నత అధికారాలు మీ పనితీరును మెచ్చుకుంటారు. ఆర్థికంగా మంచి స్థితిలో అయితే ఈ సింహరాశి వారు ఉంటారు. అనుకోని ధనం కూడా లాభం కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. ఇక మీ భాగస్వామితో అనుబంధం అయితే బలపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్య విషయంలో జాగ్రత్త అయితే అవసరం. ఎందుకంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కనుక ఈ సింహరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో సమయానికి ఆహారం తీసుకోవడం, విశ్రాంతి అనేది ముఖ్యం. కనుక ఈ రాశి వారికి ఈ ఈ రోజునైతే దినఫలాల ప్రకారం మనం చూసుకున్నైతే వీరికైతే ఇలా ఉందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.